కొడుకుతోని సినిమా చూసేనీకి వచ్చిన గీ పెద్ద మనిషిని షాపింగ్ మాల్లకు రాకుండా ఆగబట్టిర్రు సెక్యూరిటీ వాళ్ళు. అయితే బెంగళూరులో ఉన్న గీన వాళ్ళ నాయనకు సినిమా చూపెట్టేటందుకు ఆడున్న గీ షాపింగ్ మాల్కు తీసుకొచ్చిండు. ఇక వాళ్ళ నాయన వ్యవసాయం పనులు చేసే రైతు కాబట్టి దోతి కట్టుకొని వచ్చిండు అన్నట్టు. ఇక లోపలికి పోదామని పోయే వరకు ఆడున్న సెక్యూరిటీ వాళ్ళు పర్మిషన్ లేదని ఆగబట్టిర్రట. అగో మేము సినిమా టికెట్లు కూడా తీసుకున్నాం, మమ్మల్ని ఎందుకు లోపలికి పోనీయకుండా ఆపుతున్నారని అంటే, మీ నాయన దోతి కట్టుకున్నాడు, ప్యాంట్ వేసుకున్న వాళ్ళకి మాత్రమే గీ మాల్ల పర్మిషన్ ఉంటుంది, కావాలంటే దోతి మార్చుకొని ప్యాంట్ వేసుకొని రావాలని చెప్పుకొచ్చిర్రట. ఇక ఈ ముచ్చట్లిన్న వీళ్ళిద్దరు మస్తు పరిశాన్ అయ్యిర్రట. మా నాయన వేరే ఊళ్ళో నుంచి వచ్చిండు, గిప్పటికిప్పుడు డిరెస్ మార్చుకున్నాడు కాని పని కానీ లోపలికి పంపిర్రి అని కొడుకు ఎంత మొత్తుకున్నా సెక్యూరిటీ వాళ్ళు అస్సలకే వినలేదట. ఇక ఈ ముచ్చట బగ్గ వైరల్ అయ్యే వరకు ఈయనకు మద్దతుగా రోడ్ల మీద ధర్నా చేసిర్రు. ఇక ఎంబటే అవమానించిన రైతన్నను తీసుకుపోయి సన్మానం చేసి మరీ సినిమా చూపెట్టిర్రు షాపింగ్ మాలోళ్ళు. రైతన్న దోతి కట్టుకున్నాడని రానియకుండా అవమానించిర్రు గాని గా రైతన్న మట్టిలకు దిగి పంటను పండిస్తేనే మనం కడుపు నిండా అన్నం తింటున్నాం అనే ముచ్చట్ను యాది మరిచినట్టున్నారు గా షాపింగ్ మాలోళ్ళు.